Hi friends, welcome to Mokshasri Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి super healthy weight gaining food vegetable khichdi. Six months babies నుండి ఫైవ్ ఇయర్స్ బేబీస్ వరకు ఈ ఫుడ్ పెట్టుకోవచ్చు. పిల్లలకి వారానికి రెండు సార్లు ఈ రెసిపీ పెట్టచ్చండి. బరువు బాగా పెరుగుతారు, మజిల్స్ బాగా గట్టిపడతాయి. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ ఇది. మధ్యాహ్నం సమయంలో పిల్లలకి ఈ రెసిపీని పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు పెసరపప్పు వేసుకుంటున్నాను. ఒక కప్పు పెసరపప్పుకి పావు కప్పు రైస్ వేసుకుంటున్నానండి. వీటిని శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని వాటర్ పోసి ఒక పదహైదు నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఒక కప్పు పెసరపప్పుకి నాలుగు కప్పుల వాటర్ వేసుకుంటున్నానండి. అలాగే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటలాడాక పొట్టు తీసి పెట్టుకున్న ఒక వెల్లుల్లి రెమ్మ, అలాగే తొక్క తీసి పెట్టుకున్న ఒక ఆలు ముక్కలండి, బంగాళదుంప ముక్కలు, అలాగే ఒక టమోటా ముక్కలండి, ఒక చిన్న క్యారెట్ ముక్కలండి తొక్క తీసి వేసుకోండి. అలాగే నానబెట్టి పొట్టు తీసి పెట్టుకున్న ఒక బాదం పప్పు ఒకసారి కలిపేసుకొని పావు టీ స్పూను మిరియాల పౌడర్ వేసుకోండి. చిటికెడు పసుపు వేసుకొని టెన్ మంత్స్ అబోవ్ పిల్లలకైతే పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అంతా ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు రైస్ కూడా వాటర్తో సహా వేసేసుకోండి. అంతా బాగా కలిపేసుకొని అలాగే ఒక ఐదు నిమిషాల ముందు నేను వన్ టేబుల్ స్పూను అటుకులు తీసి నానబెట్టుకున్నానండి. వన్ టేబుల్ స్పూన్ అటుకులు వేసుకుంటున్నాను. ఈ అటుకులు వేయడం వల్ల, ఆలు అటుకులు వేయడం వల్ల పిల్లలు బరువు త్వరగా పెరుగుతారండి. మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు సిమ్లోనే పెట్టి ఉడికించుకోండి. ఇలా మూడు విజిల్స్ వచ్చాక ప్రెషర్ మొత్తం పోయే వరకు పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. వెజిటేబుల్తో సహా మెత్తగా ఉడికిపోయిందండి. స్మాషర్ కూడా అవసరం లేదు, వెనపాల్సిన అవసరం లేదండి. గంటతోనే తిప్పుకుంటే సరిపోతుంది. ఒకసారి అంతా కలిపేసుకొని వన్ టీ స్పూను నెయ్యి వేసుకుంటున్నానండి.
నెయ్యి వేసి కలిపేసుకొని పక్కకు తీసేసుకుందాము. అంతేనండి, కిచిడి మనకి రెడీ అయిపోయింది. ఆలు ముక్కలు అటుకులు వేయడం వల్ల పిల్లలు బరువు త్వరగా పెరుగుతారండి. ఇలా చేసి మీ చిన్నారులకైతే తప్పకుండా పెట్టండి. మంచి హెల్దీ ఫుడ్ అండి ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మోక్షశ్రీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for all.